స్వాగతం The nagraj show సుస్వాగతం.
నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ ఈ మాట వినగానే మనందరికీ గుర్తుకు వచ్చేది యోగి వేమన. సామాన్యులకు సైతం అర్థమయ్యేలా అతి గహనమైన వేదాంత రహస్యాలను చిన్న చిన్న పద్యాలలో ఇమిడ్చిన ప్రజాకవి వేమన గారు. ఆయన పద్యాలు పైకి చాలా సరళంగా కనిపించినా లోపల అనంతమైన లోతైన అర్థాల్ని దాచుకుంటాయి. ఈరోజు మనం అలాంటి ఒక పద్యం గురించి చర్చించుకోబోతున్నాం. ఆ పద్యం బ్రహ్మజంపి విష్ణు భాగంబులో గలిపి, విష్ణు జంపి శివుని వెలయగల్పి, శివుని చంపి తాను శివయోగి కావలే విశ్వదాభిరామ వినురవేమ. పద్యం మరొక్కసారి వినండి, అద్భుతంగా ఉంటుంది. కొంచెం వివాదాస్పదంగా అనిపించవచ్చును, కానీ పద్య భావాన్ని విన్న తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. బ్రహ్మజంపి విష్ణు భాగంబులో గలిపి, విష్ణు జంపి శివుని వెలయగల్పి, శివుని చంపి తాను శివయోగి కావలే విశ్వదాభిరామ వినురవేమ. వినడానికి చాలా భయంకరంగా వివాదాస్పదంగా ఉంది కదా. బ్రహ్మ, విష్ణు, శివుడు త్రిమూర్తులను చంపమని వేమన చెబుతున్నాడా? అసలు దీని వెనుక ఉన్న అంతరార్థం ఏమిటి? ఈ పద్యం యొక్క అసలు భావాన్ని అర్థం చేసుకుని దానికి మహాభారతంలోని ఒక అద్భుతమైన ఘట్టాన్ని జోడించి విశ్లేషించుకుందాం. ఈ పద్యంలోని కఠిన పదాల సూక్ష్మమైన అర్థాలు ముందుగా మనం తెలుసుకోవాలి. ఈ పద్యంలో చంపడం అంటే భౌతికంగా ప్రాణం తీయడం కాదు. ఇది ఒక యోగ పరిభాష, ఒక తాత్వికమైన ప్రక్రియ. బ్రహ్మను చంపడం, బ్రహ్మ చంపి అన్నాడు కదా వేమన. బ్రహ్మ అంటే సృష్టికర్త. మనలో నిరంతరం పుట్టే కోరికలకు, అహంకారానికి, నేను, నాది అనే భావాలకు ఆయనే ప్రతీక. కాబట్టి బ్రహ్మను చంపడం అంటే మనస్సులో పుట్టే అనంతమైన కోరికలను, సృజనాత్మక వికారాలను, అహంకారాన్ని జయించడం అన్నమాట. విష్ణువును చంపడం, విష్ణు చంపి అన్నాడు వేమన. విష్ణువు అంటే స్థితికారుడు. మన జీవితాన్ని, మన బంధాలను, మన సుఖాలను కాపాడుతూ ఉండే మోహానికి విష్ణుమూర్తి ప్రతీక. విష్ణువును చంపడం అంటే సంసార బంధాలను, మోహాన్ని, నా కుటుంబం, నా ఆస్తి, నా సుఖం అనే స్థితిని కాపాడే తత్వాన్ని తెంచేసుకోవడం. ఇక శివుడిని చంపడం, శివుని చంపి అన్నాడు వేమన. శివుడు లయకారుడు. ఇక్కడ శివుడు అంటే మనం ధ్యానించే ఒక రూపం, ఒక లక్ష్యం. శివుడిని చంపడం అనేది యోగంలో అత్యున్నత దశ.
నేను సాధకుడిని, శివుడు నా లక్ష్యం అనే ద్వైత భావన, అంటే రెండు వేరువేరు అనే భావనను కూడా నాశనం చేయడం. సాధకుడు, సాధ్యం అంటే లక్ష్యం, ఇవి రెండు ఒకటే అనే అద్వైత స్థితిని చేరుకోవడం అనే భావం. శివయోగి ఈ మూడు దశలను దాటినవాడు అని, తానే శివస్వరూపంగా బ్రహ్మంగా మారినవాడు. సర్వం తనలోనే చూస్తూ తాను సర్వంలో ఉన్నానని తెలుసుకున్నవాడు శివయోగి. మిత్రులారా, వేమన ఈ పద్యంలో మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎదురయ్యే మూడు ముఖ్యమైన దశలను అద్భుతంగా వర్ణించాడు. ఇది మన అంతరంగంలో జరిగే ఒక గొప్ప యుద్ధం. మొదటి అడుగు ఏంటంటే బ్రహ్మను జయించడం. మన మనస్సు ఒక ఫ్యాక్టరీ లాంటిది. రోజు వేల కొద్ది కోరికలను, ఆలోచనలను సృష్టిస్తూనే ఉంటుంది. అది కావాలి, ఇది సాధించాలి, నేను గొప్పవాడిని కావాలి అనే అహంకారం, ఇవన్నీ మనలోని బ్రహ్మ చేసే పనులు. యోగికి మొదటి శత్రువు ఈ అదుపులేని మనస్సే. దాన్ని నిగ్రహించి కోరికలను జయించడమే బ్రహ్మను చంపడం. ఇక రెండవ అడుగు విష్ణువును జయించడం. కోరికలను జయించిన తర్వాత సాధకుడు మరో మెట్టెక్కాలి. అదే బంధాలను, మోహాన్ని తెంచుకోవాలి. నా ఇల్లు, నా వాళ్ళు, నా సుఖం అంటూ ఉన్నదానిని కాపాడుకోవాలనే తపన మనలోని విష్ణువు అనే భావన. ఈ బంధాలు మనల్ని ముందుకు వెళ్ళనీయకుండా కట్టిపడేస్తాయి. ఈ సంసార మోహాన్ని త్యజించడమే విష్ణువును చంపడం. ఇక చివరి అడుగు శివుడిని కూడా జయించడం. ఇది అత్యంత కీలకమైంది, సూక్ష్మమైంది. సాధన చేస్తూ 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 సాధకుడు తన లక్ష్యమైన శివుడికి దగ్గరవుతాడు. కానీ చివరికి నేను వేరు, దేవుడు వేరు అనే చిన్న గీత మిగిలి ఉంటుంది చూడండి. ఆ గీతను కూడా చెరిపేయాలి. నేను శివుడిని ప్రార్థిస్తున్నాను అనే భావన నుండి నేనే శివుడిని అనే అనుభూతికి మనం చేరుకోవాలి. నీటి బిందువు సముద్రంలో కలిసినట్లు ఆత్మ పరమాత్మలో ఐక్యం కావాలి. ఈ ద్వైత భావనను నాశనం చేయడమే శివుడిని చంపడం. ఈ మూడు దశలను పూర్తిగా చేసిన వాడే నిజమైన శివయోగి. అతడు జీవన్ముక్తుడు. మహాభారత కథతో పోలిక చేసి చూసుకుందాం.
ఈ భావానికి సరిగ్గా సరిపోయేటటువంటి సంఘటన యక్ష ప్రశ్నలు, ధర్మరాజు విజయం. ఈ పద్యంలోని తాత్వికతకు అద్దం పట్టే అద్భుతమైన కథ మహాభారతంలోని యక్ష ప్రశ్నలు. ఇక్కడ కథా సందర్భం ఏంటంటే, అరణ్యవాసంలో ఉన్న పాండవులు దాహంతో అలమటిస్తూ ఉంటారు. నీటి కోసం వెళ్ళిన నలుగురు తమ్ముళ్ళు ఎవరు? భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఒక సరస్సు ఒడ్డున ప్రాణం లేకుండా పడి ఉంటారు. వారిని వెతుక్కుంటూ వచ్చిన ధర్మరాజుకు ఆ సరస్సు యజమానైన యక్షుడు కనిపిస్తాడు. నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నీరు తాగితే నీ గతి కూడా నీ తమ్ముళ్ళ గతే అవుతుంది అని హెచ్చరిస్తాడు. ఇక ఈ కథను వేమన పద్యంతో మనం పోల్చుకొని చూద్దాం. బ్రహ్మను చంపడం, కోరికలను, అహంకారాన్ని జయించడం. ధర్మరాజు తమ్ముళ్ళు అహంకారంతో తమ బలాన్ని నమ్ముకుని యక్షుడి మాటలను పెడచెవిన పెట్టారు. భీముడు తన గదాబలంతో, అర్జునుడు తన గాండీవంతో యక్షుడిని ఎదిరించగలనని భావించారు. ఇది వారిలోని బ్రహ్మతత్వం, అంటే వారి అహంకారం, తమ శక్తిపై నమ్మకం. ఆ అహంకారం వల్లే వారు ప్రాణాలు కోల్పోయారు. కానీ ధర్మరాజు అలా చెయ్యలేదు. ఆయన తన దాహాన్ని, అంటే ఇక్కడ మనం కోరికగా తీసుకుందాం, తన బలాన్ని ప్రదర్శించాలనే అహంకారాన్ని అదుపులో పెట్టుకున్నాడు. వినయంగా యక్షుడి ముందు నిలబడ్డాడు. ఇది బ్రహ్మను జయించడం లాంటిది. ఇక విష్ణువును చంపడం, మోహాన్ని, బంధాలను తెంచుకోవడం. యక్షుడి ప్రశ్నలన్నింటికీ ధర్మరాజు సరైన సమాధానాలు చెప్పిన తర్వాత ప్రసన్నుడైన యక్షుడు, నీ తమ్ముళ్లలో ఒక్కరిని బ్రతికిస్తాను, ఎవరిని కావాలో కోరుకో అంటాడు. అప్పుడు ధర్మరాజు ఒక్క క్షణం ఆలోచించి నకులుడిని బ్రతికించు అని కోరతాడు. అప్పుడు యక్షుడు ఆశ్చర్యపోయి, మహాబలవంతులైన భీమార్జునులను కాదని మాద్రి కొడుకైన నకులుడిని ఎందుకు కోరుకున్నావు అని అడుగుతాడు. దానికి ధర్మరాజు, నేను కుంతిపుత్రుడిని, నేను బతికి ఉన్నాను, మాద్రిపుత్రులలో ఒకరు బ్రతికి ఉంటేనే నా ధర్మం నిలుస్తుంది అని చెప్తాడు. ఇక్కడ ధర్మరాజు తన సొంత తమ్ముళ్లపై, అంటే ఎవరు, భీమార్జునులపై ఉన్న సహజమైన మోహాన్ని, వ్యక్తిగత బంధాన్ని జయించాడు.
ధర్మం అనే ఉన్నతమైన స్థితి కోసం ఆ బంధాన్ని తెంచుకున్నాడు. ఇది విష్ణువుని జయించడం లాంటిది. ఇక శివుడిని చంపి శివయోగి కావడం, ద్వైతాన్ని జయించి తానే ధర్మం అవడం. ధర్మరాజు సమాధానాలతో, ఆయన నిష్పక్షపాత వైఖరితో యక్షుడు పూర్తిగా సంతృప్తి చెంది తన నిజస్వరూపాన్ని చూపిస్తాడు. ఆ యక్షుడు మరెవరో కాదు, స్వయంగా యమధర్మరాజు. ఆయన ధర్మరాజు యొక్క ధర్మాన్ని పరీక్షించడానికి వచ్చాడు. ఎప్పుడైతే ధర్మరాజు అన్ని పరీక్షలను దాటాడో అప్పుడు యక్షుడు అంటే పరీక్షకుడు, ధర్మరాజు అంటే పరీక్షార్థి. ఈ ఇద్దరి మధ్య ద్వైత భావన తొలగిపోయింది. ధర్మరాజు కేవలం ధర్మాన్ని పాటించేవాడిగా కాకుండా తానే నడిచే ధర్మం అని నిరూపించుకున్నాడు. అతడు యమధర్మరాజు స్వరూపాన్ని అర్థం చేసుకుని ఆయనతో సమానమైన ధర్మస్థితిని పొందాడు. ఇది శివుడిని చంపి శివయోగి కావడం లాంటిది. అంటే లక్ష్యాన్ని, ఇక్కడ లక్ష్యం ఏంటి? యక్షుడు. అతడిని జయించి తానే ఆ లక్ష్య స్వరూపంగా అంటే ధర్మస్వరూపంగా మారడం. చూశారుగా, వేమన చెప్పిన బ్రహ్మ విష్ణు శివులను చంపడం అనేది దేవతలను కించపరచడం కానే కాదు. అది మనలోని అహంకారాన్ని, మోహాన్ని, చివరికి నేను వేరు, నా లక్ష్యం వేరు అనే ద్వైత భావనను కూడా జయించే ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రక్రియ. ధర్మరాజు యక్షుడిని భౌతికంగా చంపలేదు. తన జ్ఞానంతో, ధర్మంతో ఆ పరీక్షను జయించాడు. అలాగే సాధకుడు కూడా తనలోని త్రిగుణాలను, అడ్డంకులను జ్ఞానమనే ఖడ్గంతో జయించి తానే సంపూర్ణమైన శివయోగిగా మారాలని వేమన యొక్క సందేశం. ఈ రెండు కథలు మనకు చెప్పేది ఒకటే, అసలైన యుద్ధం బయట కాదు, మన అంతరంగంలోనే మొదలవుతుంది, అలాగే అక్కడే ముగుస్తుంది. ఇది సాధారణ పౌరులమైన మనం కూడా తెలుసుకొని పాటించాల్సిన ఒక గొప్ప భావన. ఇంత అద్భుతమైన పద్యాన్ని అందించిన వేమన గారికి హృదయపూర్వక ధన్యవాదం. ఇలాంటి వేమన గారి మరిన్ని అద్భుతమైన పద్యాలను సేకరించి వాటి భావాన్ని, అలాగే ఆ భావంతో సరిపోలే అద్భుతమైన కథలను మరొక వీడియోలో మీ ముందు ఉంచుతాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.